Hi friends, welcome to our channel Lavanya Bekkanti. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇగో మార్కెట్కి వెళ్ళి అయితే కూరగాయలు అయితే తెచ్చినాము. ఈరోజు గురువారం, గురువారం మార్కెట్ వెళ్ళాడు. ఇక మార్కెట్ అయితే ఇచ్చిండు. మంగళవారం చా రోజు రోజు అవుతుంది, కానీ వర్షం పడుతుంది కదా, ఒక్కో జాగ్రత్త ఒక్కో రకం వర్షం పడుతుంది, అంతా ఖరాబ్ ఖరాబ్ ఉంటుంది. ఇక్కడ మంగళవారం మార్కెట్ కూడా జరుగుతుంది, కానీ అక్కడ పోలేదు. అది ఇవాళ గురువారం మార్కెట్ కొంచెం రోడ్డు మీద పెడతారు, అక్కడ కొంచెం మంచిగా ఉంటుంది, అందుకోసమనే అక్కడికైతే వెళ్ళి వచ్చాడు. ఇవాళకైతే మొత్తం అయిపోయినాయి కూరగాయలు. ఇగో ఇవాళ పొయ్యి అయితే తెచ్చిండు, sweet corn తెచ్చిండు. sweet corn అయితే మర్చిపోడు, ఏదో ఒకటి తీసుకొని వస్తాడు. sweet corn తెచ్చిండు. ఇవి వచ్చేసి యాభైకి ఆరు ఇచ్చిర్రు. ఎప్పుడైనా యాభైకి నాలుగు ఇస్తారు, కానీ ఆరు వచ్చినాయి. చిన్న ఉన్నాయి, పెద్ద సైజు లేవు, చిన్న ఉన్నాయి, సగమే. ఆరు వచ్చినాయి, పెద్ద అయితే ఒకటి ఇచ్చిర్రు. మా అమ్మకైతే చాలా ఇష్టం ఈ sweet corn, అందుకోసమని మార్కెట్ పోయినప్పుడల్లా అయితే తెస్తాడు. ఆరు వచ్చినాయి యాభైకి, చిన్న చిన్న ఉన్నాయి, అందుకే ఆరు ఇచ్చిర్రు. ఇగో ఇందులో అయితే సగమే ఉన్నాయి, సగమే ఉన్నాయి చూడండి, అందుకే ఆరు ఇచ్చిర్రు. ఇగో యాభైకి ఆరు ఇచ్చిర్రు. నెక్స్ట్ వీటి రేట్ అయితే నిజంగా చాలా ఎక్కువ ఉంది, నలభై రూపాయలకి అర్ధ కిలో. చూడండి, ముప్పైకి ఇచ్చిరట అర్ధ కిలో, ఇరవై పావు కిలో, నలభై రూపాయలకి అర్ధ కిలో. అంటే అర్ధ కిలో తీసుకుంటే ముప్పై, ముప్పైకి ముప్పైకి అయితే ఇచ్చిర్రు. ఇవి వంకాయలు అర్ధ కిలో. ఇగో ఇవి వచ్చేసి అయితే ఆలుగడ్డలు, ఇవి యాభైకి రెండు కిలోలు ఆలుగడ్డలు. ఇక ఒకసారి ఇవి ఎక్కువ ఇస్తారు ఆలుగడ్డలు అయితే, అన్నిటికీ యూజ్ అవుతుంది కాబట్టి ఆలుగడ్డలు అయితే ఎక్కువ ఇచ్చిండు. యాభైకి రెండు కిలోలు ఇస్తే రెండు కిలోలు ఇచ్చిండు. ఇంకా batani, ఇది వచ్చేసి అయితే చాలా రేటు ఉంది అసలు batani నిజంగా. నలభై రూపాయలకు పావు కిలో batani. చూడండి, నలభై రూపాయలకు పావు కిలో అట, పావు కిలో ఇచ్చిండు batani అయితే. చాలా రేట్లు ఉన్నాయి అసలు కూరగాయలకి. టమాటాలు, టమాటాలకు కూడా అసలు రేటు తగ్గడమే లేదు. నలభై రూపాయల కేజీ. ఏ చూడు, కేజీ ఇచ్చిండు నలభై రూపాయలు టమాటాలు. మేము ఏంటి హైబ్రిడ్ tomato ఉంటుంది, కానీ హైబ్రిడ్ తెచ్చుకోం, మనం తింటాం కదా సేమ్ మనం తినేటి రౌండ్ టమాటానే తెచ్చుకుంటాం మేము. హైబ్రిడ్ది పొడుగు ఉంటుంది కదా, అదైతే తెచ్చుకోము, ఓన్లీ రౌండ్దే తెచ్చుకుంటాం. రౌండ్దే తెచ్చుకుంటాం, ఎప్పుడైనా రౌండ్దే తెస్తాం మేము. చూడండి, మన టమాటానే ఇది, హైబ్రిడ్ కాదు.
ఇవి కూడా కేజీ నలభై రూపాయలు. ఏది కొందామన్నా అంతే. క్యాప్సికమ్ సేమ్ ఇది కూడా అంతే, ప్రతి ఒక్కటి నలభై రూపాయలు. ఇది నలభై రూపాయలకు అర్ధ కిలో ఇచ్చిండు, ఇరవై రూపాయలకు పావు కిలో. ఇందులో బెండకాయలు కూడా ఉన్నాయి, సేమ్ బెండకాయలు కూడా అంతే. బెండకాయలు కూడా తెచ్చిండు, బెండకాయలు పావు కిలో తెచ్చిండు, రెండు ఒకటే కవర్లో ఇచ్చేసిండు. ఇవి కూడా నలభై రూపాయలకు పావు కిలో, ఇరవై రూపాయల పావు కిలో, నలభై రూపాయలకు అర్ధ కిలో, అర్ధ కిలో తెచ్చిండు బెండకాయలు. బెండకాయలు ఇస్తాయి. అర్ధ కిలో క్యాప్సికమ్, క్యాప్సికమ్ నలభై, బెండకాయలు నలభై. చూడండి ఎంత రేటు ఉన్నది. ఇగో ఇంకా కొత్తిమీర తెచ్చిండు. కొత్తిమీర అయితే తక్కువ తక్కువకు వస్తుంది. ఇదైతే అన్నిటికంటే ఇది మంచిగా అనిపిస్తుంది, అన్నిటికీ యూజ్ అవుతుంది, మళ్ళీ మంచిగా ఉంటుంది. చాలా పెద్ద కట్ట చూడండి, ఇగో చేతిలో పట్టుకుంటే ఎంత పెద్దగా ఉందో నిజంగా. ఇది మాత్రం చాలా ఇస్తారు. ఇది పది రూపాయలే, ఫ్రెష్ ఉంది చూడండి. కొత్తిమీర అయితే ఫ్రెష్గా పది రూపాయలకి ఇంత కట్ట వస్తుంది. ఆ ఈ కూరగాయలంతా ఒకటి రేటు, కొత్తిమీర ఒక రేటు. నిజంగా ఇది ఎందుకో ఏమో తక్కువ ఇస్తారు పది రూపాయలకి. పది రూపాయలకి ఇంత మన చేతిలో పట్టేంత కట్టిస్తారు,
खाना खा लिया, खाना खा लिया। आजा मम्मी दिखा, ये मम्मी
చేతిలో కూడా పట్టది, ఇంతగా ఇస్తారు. ఇక మేమైతే మా కూరగాయలు ఇవే. మేము రోజు తినేటి ఎక్కువ కూరగాయలు తింటాం, చికెన్ మటన్ అయితే ఎక్కువ తినము, అందుకోసమనే కూరగాయలు అయితే తీసుకొస్తాము.
వాడు ఏం చేసి ఇచ్చిండో చూడు, వాడు వాని కాళ్ళు చేతులు చూడు వాడు.
ఇక మా ఈ వారం అయితే కూరగాయలు తెచ్చినాము ఇవే. ఇక ఇప్పుడైతే sweet corn ఉడకబెట్టాలి. sweet corn కావాలంటే మా అమ్మ అడిగింది, ఇక ఉడకబెడతా.
మమ్మీకి దిఖా, జా జా దిఖా, మమ్మీకి దిఖా.
ఏమై ఇద్దా ఏం పెట్టుకున్నావు?
చలో చోరియా.
హోమో ఎంత మద్దు పెట్టుకున్నావు మా అమ్మ. ఇగో ఏంటి అవి ఏంటో పెట్టుకుంది. ఇదా ఇట్రా చూపిస్తారా, ఇట్రా చూపి నాకు. ఇగో కాళ్ళకి ఇక్కడ వాళ్ళు ఏంటి ఇట్లా పెట్టుకుంటారు కాళ్ళకి మెహందీ లెక్క కాళ్ళకి పెట్టుకుంది, కనిపిస్తలే. నిలబడు కనొస్తుంది మంచిగా. పక్కింట్లో పోయింది వాళ్ళ ఆంటీ పెట్టిందట, ఎంత బాగుందో చూడండి. కనొస్తలేదమ్మా అట్లా, ఇట్లా చూపి. భలే పెట్టుకున్నావు. tomato తింటున్నావు అప్పుడే? మా అల్లరి పిల్ల చూడు ఎట్లా చేస్తుందో. సూపరా? ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? నీ నీ ఒకసారి.
టన్ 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 టన్. ఓ పట్టుకో,
పడతావు, మంచిగా పట్టుకో డాని.
గట్ట పట్టుకో.
డాని మంచిగా పట్టుకో, అట్లా పట్టుకో. మంచిగా ఉంది అట్లా, సూపరా.
हमारे खाएंगे, हम खाएंगे, फ्रिज में डालो।
అయ్యో పక్కింట్లో సామాన్ తెచ్చింది, మా ఫ్రిడ్జ్లో పెడతాను చూడు.
विशाल पापा,
सुनो,
ఇగో ఏమేమి తెచ్చింది?
बिस्किट पैकेट दो।
అన్ని బిస్కెట్ ప్యాకెట్లే. వాళ్ళు డిమార్ట్ నుండి సామాన్ తెచ్చుకురట.
सुनो, फ्रिज में रखो, फ्रिज में रखो, फ्रिज में रखो, हम खाएंगे, हम खाएंगे, हम बाद में खाएंगे, फ्रिज में रखो, जल्दी जल्दी रखो, आंटी ले
మా అమ్మగారు చూడు పక్కింట్లోకి వెళ్ళి తీసుకొని వచ్చింది. అయ్యో
तू आजा अभी अभी तू हमारे
जाएगा।
ఫ్రిడ్జ్ వద్దు, ఫ్రిడ్జ్లో వద్దు, బయట బయట బయట.
घर।
అమ్మో
शिमला
इधर
ఫ్రిడ్జ్లో వద్దు, ఇట్రా
ये गंदा हो गया है शिमला, तेरा मम्मी तो देखती नहीं।
అమ్మో.
इधर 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 इधर
किसमें रख रही है?
ఇక
మంచం మీద పెట్టిగా.
किसमें?
ఫ్రిడ్జ్లో వద్దు, ఇట్రా. అలా డాడీ ఫ్రిడ్జ్లో పెట్టమనగానే పోయి ఫ్రిడ్జ్లో పెడుతుంది.
तो उसमें तो पूरा बर्फ बन गया भैया।
हाँ, पूरा बर्फ बन गया ऊपर,
कम करो ना पावर।
इसको बंद करना पड़ेगा एक दिन।
ఇంకా రెండు ప్యాకెట్లు ఏంటి రవి?
चाहिए
ये भी गुड्डे बिस्किट पैकेट है,
ये मम्मी को चाहिए।
कितने में है अभी?
एक नंबर में होगा मुझे लग रहा है।
नहीं ज्यादा है।
మంచిగా పక్కింట్లో అయితే మంచిగా ఎత్తుకొని వస్తుంది
गुड्डे
ये मोबाइल दे रहे जरा।
ये क्या है?
नहीं नहीं उसमें से एक नंबर के बस।
మిక్చర్ది.